హాయ్ అండి, welcome back to my channel. సింపుల్ స్టైల్లో వెజ్ పులావ్ చేసుకోవడం ఇలా. దానికి కావాల్సినవి ఆలుగడ్డ, బీట్రూట్, టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అల్లంని సన్నగా ఈ విధంగా తురుముకొని పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యాన్ని ముందుగా నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ అంటే ఒక పావు కేజీ. ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నానండి. కుక్కర్ తీసుకొని ఒక పావు ఆయిల్ వేసుకోవాలండి. అందులో లవంగాలు, రెండు లవంగాలు, ఇలాచి, సాజీరా వేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక చూద్దాము. ఆయిల్ వేడయ్యాక మీకు ఇష్టం ఉంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి ముక్క సన్నగా తర తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, ఆని ఆలు అన్నీ వరుసగా వేసుకోవాలండి. బీట్రూట్ అన్నీ వేసుకొని, కరివేపాకు, టమాటా అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలిపాక చూద్దాము. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో సరిపడా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, మనం తీసుకున్న బియ్యానికి సరిపోతుందండి. ఒక స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. మనం తీసుకున్న వన్ గ్లాస్ బియ్యానికి one and half glass water పోసుకోవాలండి. వాటర్ మసలనిద్దాము. మసలాక చూద్దాము. ఈ విధంగా ఉన్నప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. మసలాక చూద్దాం. ఈ విధంగా వాటర్ మసలాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. వేసాక చూద్దాము. ఈ విధంగా వేసేసాక విజిల్ పెట్టుకుందామండి. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ఉడికాక చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము.
వావ్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా పొడి పొడిలాడే వెజ్ బిర్యానీ పులావ్ బిర్యానీ, మీ ఇష్టం ఏమైనా పెట్టుకోండి పేరు. రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్గా కూడా తినొచ్చు. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.